మిత్రులందరికీ నమస్తే, welcome to Meghalaya. చాలా మంది మేఘాలయలో ఉన్న విలేజెస్ ని చూడాలనుకుంటారు కదా, ఈ వీడియో మీకోసమే. మూడు రోజుల ప్రయాణంలో మూడు విలేజెస్ కున్న కొత్త ప్రదేశాలు, అందమైన వాతావరణం, ప్రకృతిని ఆస్వాదిస్తూ గిరిజనుల లోకల్ ఫుడ్ ని కూడా టేస్ట్ చేయబోతున్నాం. ఈ ప్రయాణం అంతా కూడా గారో హిల్స్ జిల్లాలోనేనండి. వేరు వేరు ప్రాంతం, వేరు వేరు రిమోట్ విలేజెస్ కి అయితే వెళ్ళబోతున్నాం. ఇక్కడ చాలా వరకు విలేజెస్ అయితే సిటీలకు చాలా దూరంగా ఉంటాయి. అక్కడికి వెళ్ళాలంటే ఒకటి మన దగ్గర ఓన్ వెహికల్ అయినా ఉండాలి, లేదా రిజర్వ్ చేసుకునైనా వెళ్ళాలి. షేర్డ్ వెహికల్స్ అయితే దొరకదండి. మరి మీరు ఎలా వెళ్ళారనేగా మీ ప్రశ్న. వీడియో చివరి దాకా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్, షేర్ చేసి మన ఛానల్ ను ఆదరిస్తారని ఒక చిన్న మనవి. ఇది డే వన్ ఫ్రెండ్స్. ఈ రోజు బంజారాబ్బాయి కార్తిక్ తో కలిసి కొండల్లో ఉన్న ఒక విలేజ్ కి వెళ్తున్నాం. మేముంటున్న ప్లేస్ నుంచి కరుకుట్ట అనే టౌన్ కి అయితే చేరుకున్నాం. అక్కడి దాకా మూడు వెహికల్స్ ఎక్కి Travel చేసాం. ఫస్ట్ మీకు చెప్పాను కదా, షేర్డ్ వెహికల్స్ దొరకదు, రిజర్వ్ చేసుకోవాలని. ఇక్కడ నుంచి రిమోట్ విలేజెస్ కు వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం రిజర్వ్ చేసుకోవాలి. మాకు ఆ విషయంలో ఇబ్బంది ఏం లేకుండా లోకల్ అతను మమ్మల్ని రిసీవ్ చేసుకుని ఆ రిమోట్ విలేజెస్ కి అయితే తీసుకెళ్లారు. ఎగ్జాక్ట్ గా ఎన్ని కిలోమీటర్లు అనేది నేను చెప్పలేను, కానీ మా ప్రయాణం అయితే టూ అవర్స్ జరిగిందండి. చూడ్డానికి దగ్గరగానే ఉన్న కొండలు, లోయలు, ఎస్గాటేలే దాటడం వలన కొంచెం టైం అయితే పట్టింది. ఇక్కడ చాలా విలేజెస్ కి కొండ కాలువలు ఉంటాయి ఫ్రెండ్స్. వాటి ద్వారా వ్యవసాయం చేసుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. విషయం ఏంటంటే ఈ కాలువలకి బ్రిడ్జిలు అనేవి అటవీ కలపలతోనే తయారు చేస్తారు. దీని మీద హెవీ వెహికల్స్ అయితే వెళ్ళదండి, చిన్న చిన్న వెహికల్స్, బైక్ అయితే వెళ్ళగలదు. నేచురల్ లవర్స్ అయితే గనుక ఈ వీడియో చూసి మీరు ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే త్రీ డిఫరెంట్ విలేజెస్ కు వెళ్తున్నాం కదా. మొత్తానికి విలేజ్ కి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. వీళ్ళు కట్టుకునే ఇల్లులు అనేది ఒకే దగ్గర ఉండదండి. అది పెద్ద ఊరో చిన్న ఊరో తేల్చుకోవడం కొంచెం కష్టమే. ఈ ఊరు ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ క్లీన్ గా ఉందండి విలేజ్ అయితే. ఈ బుడ్డిల్లు చూసారా, డిఫరెంట్ గా ఉంది కదా. ఇది మనసులో ఉండేది కాదండోయ్, కోళ్ళు ఉంచడానికని ఈ విధంగా చిన్నగా తయారు చేశారు ఈ ఇల్లు. మేము వెళ్ళే టైం కి ఈ విలేజ్ వాళ్ళైతే రోడ్ వర్క్ చేస్తున్నారు. మగవాళ్ళేమో రాళ్ళు కొడితే ఆడోళ్ళు వాటిని తీసుకువెళ్లి ఒక దగ్గర కూడబెడుతున్నారు. ఈ విలేజ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. వెదర్ కూడా చాలా బాగుంది. ఇదైతే ప్రైమరీ స్కూల్ అనుకుంటా. ఇక్కడ పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు చూడండి. నన్ను చూసి భయపడి ఒక పిల్లడైతే ఏడుస్తున్నాడు. ఈ పిల్లల్ని బట్టి ఆ గ్రామం ఎలా ఉందో మనం ఇట్టే పోల్చేయవచ్చు.
సో ఈ విలేజ్కి అయితే కొత్త రోడ్డు వేస్తున్నారండి.
మేము చాలా దూరం నుంచి వచ్చామని మా కోసం మధ్యాహ్నానికి భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ డిఫరెంట్ రెసిపీని అయితే నేను మీకు పరిచయం చేయబోతున్నాను. మా కోసం స్పెషల్ గా చికెన్ వండినా కానీ చికెన్ లో బంగాళదుంప, ఆ బంగాళదుంపలో పప్పు, ఈ మూడింటిని కలిపి వండేశారనమాట. నేనెప్పుడు ఇలా తినలేదు బాబోయ్. కాకపోతే వీటి కాంబినేషన్ అయితే అదిరిపోయింది, కొత్తగా ఉంది టేస్ట్ అయితే. ఇది కేవలం గారో ట్రైబ్స్ మాత్రమే చికెన్ ని ఇలా బంగాళదుంప పప్పుతో కలిపి వండుకుంటారు. కాశీ జయంతి హిల్స్ లో మళ్ళీ ప్రిపరేషన్ విధానం అయితే మారుతుంది.
ఇది స్కూల్ అన్నమాట. హాయ్, క్యా నామ్ హై చోటు?
ఇక ఆ విలేజ్ ని వదిలి రిటర్న్ అయితే వెళ్తున్నాం. ఈ ఘాట్ రోడ్ దిగుతున్నప్పుడే తెలుస్తుంది ఈ విలేజ్ కు ఎంత హైట్ లో ఎక్కామన్నది. ఇక్కడ లోకల్ పీపుల్స్ అయితే మనతో క్లోజ్ గానే ఉంటారండి. వాళ్ళు మమ్మల్ని సగం దారి వరకు డ్రాప్ చేసి అక్కడ నుంచి ఇంకో మూడు వెహికల్స్ పట్టుకొని మేముంటున్న ప్లేస్ కి అయితే చేరుకున్నాం. కొండపై ఒక రిమోట్ విలేజ్ ఉన్నా గానీ రోడ్ మాత్రం బాగుంది. ఫస్ట్ డే అయితే మా జర్నీ కంప్లీట్ అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది రెండో రోజు ఫ్రెండ్స్. ఈ రోజు కూడా బంజార్ అబ్బాయి అనిల్ తో కలిసి ఒక విలేజ్ కి వెళ్తున్నాం. ఈ రూట్ అనేది వేరండి. ఫస్ట్ మేము బజింగ్డోబా అనే టౌన్ కి అయితే చేరుకున్నాం. ఇక్కడ టౌన్లు కానీ ఊరు పేర్లు కానీ డిఫరెంట్ గా ఉంటాయి. ఇక్కడ నుంచి కారులో ప్రయాణిస్తున్నామండి. ఈసారికి కొండల్లో కాదు, ప్లేన్ ఏరియా అయినా కానీ చాలా దూరం. మొత్తానికి విలేజ్ కి అయితే చేరుకున్నామండి. ఇక్కడ వీళ్ళు అడవుల్లో సేకరించిన చీపుర్లను మీకు చూపిస్తారండి. చీపుర్లు కట్ చేసినప్పటి నుంచి అమ్మేంత వరకు మన దగ్గర గిరిజనులు అయితే చాలా కష్టపడతారు. కానీ ఇక్కడ గిరిజనులు సింపుల్ గా ఏ ఖర్చు లేకుండా తాళ్లతో అల్లకుండా చీపురుకున్న చివరి భాగంలో వాటిని మడిచి లోపలికి వేసేస్తారు. కట్ చేసిన తర్వాత చీపురుకున్న చివరి భాగంలో చాలా షార్ప్ గా ఉంటదండి. అవి మనల్ని కోసే ప్రమాదం కూడా ఉంది. కానీ చక్కగా అందంగా ఏ ఖర్చు లేకుండా చీపురులనైతే తయారు చేశారు. ఒక్కసారి చూడండి. వీటి గురించి ఇంత వివరణ ఎలా ఇవ్వగలుగుతున్నానంటే మా సొంతూరైన సీతంపేట కొండల్లో మేం కూడా ఈ చీపురులను పండిస్తున్నాం కాబట్టి. కానీ ఇక్కడికి అక్కడికి పెద్ద వ్యత్యాసమే ఉందని చెప్పవచ్చు.
ఫ్రెండ్స్ నమస్తే అండి. ప్రస్తుతం మనం మేఘాలయలో ఒక చిన్న విలేజ్లో ఉన్నామండి. నా వెనక కనిపిస్తుంది వచ్చి చీపురు పండిస్తున్నారండి. ఆల్రెడీ ఇదైతే అడవి నుంచి తీసుకొచ్చారు. కోసుకున్న తర్వాత ఇక్కడైతే ఎండబెడుతున్నారు అనమాట. చూడండి చాలా బాగుంది కదా. మన దగ్గర ఉన్న క్వాలిటీ ఇక్కడ ఉన్న క్వాలిటీ వేరేలా ఉందండి. సో మన దగ్గర అయితే బ్లాక్ కలర్లో ఉంటాయి, అలాగే వైట్ కలర్లో ఉంటాయి. వైట్లో రెండు రకాలు. సో ఇక్కడ కూడా వైట్లో ఉన్నాయండి. మొత్తం బ్లాక్ కలర్లో ఉన్నాయి. ఇవైతే మిక్సింగ్లో ఉన్నాయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇవి చూసిన తర్వాత నా మనసు అయితే హత్తుకుంది. ఎందుకంటే నా విలేజ్లో మా గ్రామంలో నేను చేసిన పని ఇదే అన్నమాట. అంటే కొండల్లో వెళ్ళి రోజంతా కష్టపడి చీపుర్ని నరికి వాటిని ఎండబెట్టి మార్కెట్లో అమ్ముతాం మేము కూడా. సో ఇక్కడ వచ్చిన తర్వాత నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. సో ఇదే నా ఊరు అన్నట్టు నేనైతే ఫీల్ అయ్యా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చీపురు ఈ విధంగా కట్టుకొని సంతకి తీసుకొస్తున్నారు. దీని వెనకైతే చూడండి ఎంత ఇంట్రెస్టింగ్ ఉంది కదా. వీలైతే అసలు ఫార్మింగ్ చేయరు అనమాట. అడవిలో దొరికింది యాస్టీస్గా వాళ్ళని నరికి తీసుకొస్తారు. సో కాకపోతే చిన్న చిన్న రావ కట్ చేసి ఎండబెడతారండి. మన దగ్గర అయితే పొడవుగా ఉంటాయి, ఎందుకంటే కట్టుకోవడానికి వీలైతే కట్టుకోరు అనమాట. అండ్ కొన్ని అయితే ఇందులో కట్ చేసి ఇంట్లో దాచుకున్నారండి. చూడండి, ఇవి కూడా యువతల సైడ్ ఉన్నాయి. చాలా బోల్డ్ అయితే వీళ్ళు కత్తిరించారు.
ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మధ్యాహ్నం భోజనం కండి. మనోడైతే హెల్మెట్ వేసుకోలేదండో, నున్నగా గీసేసిన అతని గుండె బుర్రది. ఇది రిమోట్ విలేజ్ కాబట్టి బతికిపోయాం. నేను దీనికి అంగీకరించను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ వేసుకొనే డ్రైవింగ్ చేయాలి. కాకపోతే మేము వెళ్లే దుకాణం అనేది దగ్గరేనండి, ఒక కిలోమీటర్ కూడా కాదు. అందుకేనేమో మనోడైతే హెల్మెట్ వేసుకోలేదు. మేఘాలయలో ఎంతటి రిమోట్ విలేజ్ కు వెళ్ళినా ఖచ్చితంగా ఇటువంటి చిన్న చిన్న టీ స్టాల్ అయితే ఉంటది. ఈ అక్క అస్సామీస్ అనుకుంటా, వస్త్రధారణ అటువంటిది. మేమైతే ఒక ప్లేట్ బఠానీ, మూడు తీపి బూరెలు, రెండు టీలు ఆర్డర్ చేసి తిన్నాం. మొత్తం కలిపి యాభై రూపాయలు అయింది. నాకైతే చాలా తక్కువ అనిపించింది. ఎంతైనా పల్లె వాళ్ళు ఎక్కువ ఆశించరనే విషయాన్ని ఈ చిన్న టీ స్టాల్ లో రుజువైంది. ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రాంతానికి అనుగుణంగా ఫుడ్, వెదర్ అలవాటు చేసుకోవాలి, లేదంటే కష్టమే. మధ్యాహ్నం రైస్ లేకపోతే కడుపు నిండిని నాకు ఇలా స్నాక్స్ తిని అడ్జస్ట్ చేసుకున్నాను. అక్కడ నుంచి మమ్మల్ని ఈ రెడ్ కార్ లో బజింగ్ టౌన్ వరకు మమ్మల్ని డ్రాప్ చేశారు. మళ్ళీ అక్కడ టీ తాగి రిటర్న్ మేముండే ప్లేస్ కి వెళ్ళిపోయాం. రెండో రోజు ఇలా సాగిందండి ఈ ప్రయాణం. ఫుడ్ అలాగే విలేజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Hello friends, good morning. ఇది ముచ్చటగా మూడో రోజు అండి. ఈ రోజు మా ప్రయాణం పికప్ తో మొదలైంది. ఒక్కోసారి వెహికల్స్ దొరకకపోతే ఇలాగే బైక్ పికప్ లకి లిఫ్ట్ అడిగి వెళ్తాం. ఈ బక్కోడు ఎవడో తెలుసా? బీహారోడు అండి. గట్టిగా పట్టుకోకపోతే గనుక ఈ స్పీడ్ కి ఎగిరిపోయేలా ఉన్నాడు మనోడు. ఈ రోజు ఈ ప్రయాణంలో బీహార్ అబ్బాయితో పాటు హిమాచల్ అమ్మాయి కూడా జాయిన్ అయ్యింది. మేము వెళ్ళేది బజంగ్ సైడే, కానీ ఊరైతే వేరండి. ఈ మూడవ రోజు ప్రయాణం మాత్రం కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. చాలా లూప్ లైన్, సన్నని దారుల వెంట ప్రయాణం. దానికి లోకల్ నుంచి టీ గారు అయితే మమ్మల్ని సపోర్ట్ చేశారు. విజిట్ చేసే ప్రతి ఊరైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎక్కువగా మొక్కలు చెట్లు పెంచడం వల్ల చాలా గ్రీనరీగా ఉండి ఊరు మొత్తం అందంగా కనిపిస్తది.
సో ఫ్రెండ్స్, ఈ రోజు కూడా కార్లో వెళ్తున్నామండి. రోజు కార్లోనే. సార్ అయితే టీఎస్ఆర్ మమ్మల్ని పికప్ చేస్తారనమాట. ముందర ఒకడు కూర్చున్నాడు, ఇదిగోండి. సో మా వెనక లేడీ ఉన్నారు, పేరు వచ్చి నేహ అనమాట, హిమాచల్ ప్రదేశ్ నుంచి. హాయ్ మేడం గారు. ఓకే, కార్ అయితే చాలా చిన్నదండి ఈరోజు. ఇక్కడైతే ఈ విలేజ్కి చేరుకున్నామండి. విలేజ్ అయితే చాలా చాలా బాగుంది. ఇది మొత్తం స్కూల్ అండి. ఇక్కడ పిల్లలు అయితే ఆడుకుంటున్నారు, అదిగోండి చూడండి గ్రౌండ్లో. ఇది యాక్చువల్గా చాలా లూప్ లైన్ అండి. ఒక నలభై యాభై కిలోమీటర్ల వరకు వచ్చాను బాజంగ్ డోబా నుంచి. సో చాలా బాగుంది లూప్ లైన్. బాబు క్యా నామ్ హై? कितना क्लास पढ़ रहे हैं? Eight class. इधर कितना क्लास तक है? सेवन तक। नहीं, यहाँ यहाँ ये स्कूल में कित, कितना क्लास तक है? एट तक। अच्छा, आपका गांव कहाँ है?
हाँ, ये हमें, हाँ यहाँ में।
आपका गांव यही है? क्या काम करते हैं आप?
हमको तो ऐसा भी नहीं करता है, हमारे बेटी में काम करता है अंगूरी।
नहीं करते हैं? क्या काम है?
మేఘాలయలో ఎక్కువగా స్పోర్ట్స్ అనేది సపోర్ట్ చేస్తారు. ప్రతి స్కూల్ ముందల ఖచ్చితంగా ఇటువంటి ప్లే గ్రౌండ్స్ అయితే ఉంటుంది. మేము వచ్చే టైం కి పిల్లలందరూ చక్కగా ఆడుకుంటున్నారు. ఇది కదా మనకు కావాల్సింది. మన స్కూల్స్ లో పిల్లలు మార్కుల కోసమే నాలుగు గోడల మధ్య మాత్రమే పరిమితం చేస్తున్నారు. ఇలా ఆటలతో పాటు చదువు కూడా ఉండాలి. నేను ఈ బీహార్ అతను ఒకే దగ్గర ఉండి హిమాచల్ అమ్మాయి వేరే ఊర్లో వర్క్ చేస్తుంది. ఇప్పుడు మేమిద్దరం తన దగ్గరకు వెళ్తున్నాం. ఈ రోడ్లు అయితే చాలా చిన్నవిగా ఉన్నాయండి. ఒక్క వెహికల్స్ మాత్రమే వెళ్లేలా రోడ్లు అయితే చేశారు. అయినా విలేజ్ రోడ్లు ఇలానే ఉంటాయిలేండి. ఈ లైన్ లో అసలు బళ్ళు రావడం కూడా తక్కువే. ఈ దారుల వెంట చెట్లు మాత్రం మనల్ని కప్పెట్టేస్తున్నాయి. ఆ ఊరికి కూడా చేరుకున్నామండి. కాసేపు తనకి హెల్ప్ చేసాం. అప్పటికే సాయంత్రం కూడా అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే మధ్యాహ్నానికి మేము ఎవ్వరం భోజనం చేయలేదండి. ఎందుకంటే ఇక్కడ అసలు ఫుడ్ జోన్లే లేవు. సాయంత్రాన ఇదే విలేజ్ లో ఒక టీ స్టాల్ లో టీ తాగాము. టీ తాగితే నిండే కడుపు కాదు మంది, కానీ తప్పదుగా ఒక్కోసారి ఇలా అడ్జస్ట్ అవ్వాలి. ఇంతకు ముందే మీకు చెప్పాను కదా ప్రతి స్కూల్లో ప్లే గ్రౌండ్ అయితే ఉంటుందని. కానీ కొన్ని ఊర్లలో స్కూల్ లేకపోయినా గానీ ప్లే గ్రౌండ్ అయితే మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే అందరూ కూడా ఆడుకోవాలని. ఈ విలేజ్ ని వదిలి మళ్ళీ మా తిరుగు ప్రయాణం మొదలు పెట్టాం. మూడో రోజు ప్రయాణం కూడా కంప్లీట్ అయ్యింది. ఈ మూడు విలేజ్లలో మీకు నచ్చిన విషయం ఏంటో, అలాగే నచ్చిన విషయం ఏంటో కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఒక లైక్ షేర్ చేసి ఈ వీడియోని ముగించేద్దాం. మరో కొత్త వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్తే, అందరికీ బాయ్ బాయ్.